Hello everyone, welcome back to our channel. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఓం నమో వెంకటేశాయ. తిరుమల యాత్ర అంటే భక్తికి ప్రతిరూపం. కుటుంబంతో కలిసి శ్రీవారి మెట్లు ఎక్కడం ఒక ప్రత్యేక అనుభూతి. ఈరోజు నేను ఈ వీడియోలో మా కజిన్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి శ్రీ వెంకటేశ్వరుడి దివ్య దర్శనానికి ఎలా బయలుదేరామో, ఎలాంటి అనుభూతులు కలిగాయో ఈ వీడియోలో పూర్తిగా వివరించబోతున్నాను. ఇక్కడ ఓం నమో వెంకటేశాయ అన్న చాలు, మనం ఎక్కడ ఉన్నా ఎప్పుడైనా తిరుమల మలుపు దాటి వస్తే మన మనసు ఒక విధంగా ప్రశాంతంగా మారిపోతుంది కదా. ఈసారి మేమంతా అంటే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ కజిన్స్ అందరం కలిసి కారులో కాకుండా బస్సులో కాకుండా శ్రీవారి మెట్లు ఎక్కాలని డిసైడ్ అయ్యాం. సో అలా అనుకోగానే ట్రైన్లో వెళ్ళామండి. అండ్ మేము వెళ్ళేసరికి 2:30కి అక్కడ రీచ్ అయ్యాం. అండ్ ఆ టైంలో కొంచెం ఎండగా ఉంది కాబట్టి మేము ఈవినింగ్ కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత కొంచెం 12 ఇయర్స్ ఎబోవ్ ఉన్న పిల్లలు అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి సరిగ్గా 5 o'clockకి అలా శ్రీవారి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసామండి. అండ్ ఆ టైంలో అట్మాస్ఫియర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ ప్లెజెంట్గా ఈవినింగ్ అవర్స్ కాబట్టి కూల్గా ఉంది. అండ్ ఇక్కడ మెట్లు మొత్తం మనకి ఏదో మాయాజాలంలా కనిపిస్తాయి. ఇక్కడ ప్రతి మెట్టుకి ఒక దేవుడి స్మరణ చేసుకుంటూ స్వామివారిని గుర్తుకు చేసుకుంటూ చాలామంది ఇలా బొట్టు పెడుతున్నారు. అలాగే హారతి కర్పూరం కూడా వెలిగిస్తున్నారు. ఇక్కడ ఒక్కొక్క మెట్టు ఎక్కేటప్పుడు ఓం నమో వెంకటేశాయ అని మనసులో అనుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఫ్యామిలీ మేమందరం కలిసి మెంబర్స్ అందరం కలిసి కూడా మెట్టు మెట్టుకి బొట్టు పెట్టుకుంటూ అలాగే హారతి కర్పూరం వెలిగిస్తూ వెళ్ళాము. ఇది ఒక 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 డివోషనల్ ఎక్స్పీరియన్స్ అండ్ ఎప్పటికీ మనం లైఫ్లో మర్చిపోలేనిది. చాలా బాగా అనిపించిందండి. ఇలా మెట్లు కొంతమంది ఎక్కుతూ, కొంతమంది మధ్యలో మధ్యలో రెస్ట్ తీసుకుంటూ, ఫ్యామిలీ మెంబర్స్ అండ్ కజిన్స్ అందరము ఉన్నాం కాబట్టి నవ్వుకుంటూ చలాకీగా వెళ్ళిపోయాం. అండ్ మధ్యలో మధ్యలో కొంతమంది కాళ్ళ నొప్పులు అని చెప్పేసి రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. అయినా సరే ఎక్కడా కూడా ఆగకుండా మొత్తం 3000 అరౌండ్ 3000 మెట్ల వరకు ఉన్నాయండి. అలా వెళ్ళిపోయాం. వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. సో నైట్ రెస్ట్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ మేము స్వామి దర్శనానికి బయలుదేరిపోయాం. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. మార్నింగ్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. అండ్ చూడొచ్చు, మనం వెళ్తున్నప్పుడు మధ్యలో మనకి ఇలా వెంకటేశ్వర స్వామిది ఒక బ్యూటిఫుల్ పిక్చర్ ఉంటుంది. చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి మనకు గోపురాలు. రూమ్ నుంచి మేము టెంపుల్కి వెళ్ళే మార్గంలో ఎంత బ్యూటిఫుల్గా మూడు అన్ని గాలి గోపురాలు కనిపించడం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చూడొచ్చు, జనాలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. అండ్ చూడొచ్చు ఇక్కడ మనం. అండ్ ఇక్కడ వచ్చేసి అందరూ ఇక్కడ ఒక హారతి వెలిగించి, దీపాలు వెలిగించి, ఇక్కడ 365 ఒత్తులు కూడా ఉన్నాయి. సో చాలామంది అక్కడ టెంకాయ కొట్టేసి, దర్శనం తర్వాత అక్కడ టెంకాయ కొట్టేసి చాలా డివోషనల్ వైబ్స్తో ఫొటోస్ తీసుకుంటున్నారు కూడా. అండ్ దీపాలు కూడా వెలిగిస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ఒక వేదిక లాగా ఉంది కదా, ఇక్కడ ఏమైనా సంకీర్తనలు అలా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఉన్నప్పుడు ఇక్కడ చేస్తారు. అండ్ ఇక్కడ బ్యూటిఫుల్గా మనకి టెంపుల్ గోపురం కానివ్వండి, ఎంత బాగుందంటే అంత ప్లెజెంట్గా ఉంది. ఇక్కడైతే వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఇక్కడ సెల్ఫీస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం చాలా బాగా అనిపిస్తుందండి.
ఆ తర్వాత తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందున్న శ్రీ వరాహ పుష్కరిణి దగ్గరికి వెళ్ళామండి. ఇది జస్ట్ కొలను మాత్రమే కాదు, ఇక్కడ స్వామివారి చరణాల దగ్గర ఆత్మశుద్ధి చేసుకునే పవిత్ర ప్రదేశం. పురాణాల ప్రకారం ఈ పుష్కరిణి వరాహస్వామి తన కల్కి అవతార సమయంలో వాసం కోసం భూమికి వచ్చారని చెప్తారు. అందుకే దీనిని శ్రీ వరాహ పుష్కరిణి అని కూడా అంటారు. తిరుమల దర్శనానికి ముందు భక్తులు ఇక్కడ స్నానం చేయడం ఒక ఆచారం. అలా వాళ్ళు శారీరక శుద్ధి మాత్రమే కాదు, మనస్సుని కూడా శుద్ధి చేసుకుంటారు అని ఒక నమ్మకం. ఇక్కడ వాటర్ కూడా చూడొచ్చు మనం, ఎంత క్లియర్గా ఉన్నాయో. ఈ కోనేరు చుట్టూ ఉన్న గోపురాలు, దీపాల వెలుగు, సాయంత్రం సమయంలో కనిపించే సుందర దృశ్యాలు భక్తుల మనసులను మంత్రముగ్ధులను చేస్తాయి.
మేము కూడా ఈ కోనేరులో చేతులు కడుక్కుని తలపై నీళ్లు చల్లుకొని వెంగమాంబ సత్రం వరకు వెళ్ళామండి. శ్రీ వెంగమాంబ గారు తిరుమల శ్రీవారి భక్తురాలు. భర్త మరణానంతరం ఆమె తిరుమలకొచ్చి శ్రీవారి సేవలో లీనమయ్యారు. అప్పట్లో అన్నదానం చేయడం చాలా కష్టమైన పని. కానీ వెంగమాంబ గారు స్వయంగా అన్నం వండి రోజు రోజు శ్రీవారికి నైవేద్యంగా సమర్పించేవారు. తర్వాత భక్తులకు కూడా పంచేవారు. ఆమె శ్రద్ధ, భక్తి చూసి అప్పటి తిరుమల దేవస్థాన అధికారులు మొదట కొన్ని అడ్డంకులు పెట్టినా తర్వాత స్వామివారి స్వప్నంలో ఆమె మహత్యాన్ని తెలుసుకుని ఆమెకు తిరుమలలో నివాసం ఇచ్చారు. అలా వెంగమాంబ గారు సుమారు 40 సంవత్సరాలు తిరుమలలో ఉన్నారు. ఈ కాలంలో ఆమె శ్రీవారిపై ఎన్నో కీర్తనలు, పదాలు రచించారు. అండ్ భక్తులకు అన్నదానం చేయడం ద్వారా అన్నదానం మహాదానం అనే నానుడి జీవితంలోకి వచ్చింది. అండ్ మనం తిరుపతి వెంగమాంబ
సత్రం వరకు వెళ్ళినప్పుడు ఈ పిక్చర్ని తప్పకుండా చూడండి. అండ్ ఈ పిక్చర్ కూడా చాలా బాగుంటుంది. అందులో మనకి కొండలు దాటి శ్రీవారిని ఎలా చేరుకుంటారో ఆ మహత్యం చాలా బాగుంటుంది. ఇప్పటికీ ఈ సత్రంలో అన్నప్రసాదం అనేది జరుగుతూనే ఉంటుంది. ఇవాళ కూడా తిరుమలలో భక్తులకు అందుతున్న ఉచిత అన్నప్రసాదం వెనుక ఆమె ఆశయమే స్ఫూర్తిగా నిలిచింది. తిరుమల దేవస్థానం ఆమె సేవలకు గౌరవంగా శ్రీమతి తరిగొప్పుల వెంగమాంబ అన్నప్రసాద భవనం అని ఏర్పాటు చేశారు. ఆమె సమాధి కూడా తిరుమలలోనే ఉందండి. ఆమెను శ్రీవారి సమీపంలో అఖండ సేవకురాలుగా గుర్తించారు. ఇక్కడ జరిగే అన్నదానం నిజంగా దేశం గర్వించదగిన అన్నదానం అండి. ఇక్కడ మనకు కనిపించే చిత్రంలో శ్రీశైల క్షేత్రం నుంచి బయలుదేరి త్రిపురాంతకం వచ్చి, త్రిపురాంతకంలో బయలుదేరి మహానందికి వచ్చి, మహానందికి బయలుదేరి అహోబిల క్షేత్రానికి వచ్చి, అహోబిలం నుంచి బయలుదేరి తిరుమలకి వస్తే ఈ మధ్యలో ఉన్న కొండలు పరమపావనమైనది అనే ఒక ఊహా చిత్రం అండి ఇది. ఇక ఆ తర్వాత మేము స్వామివారి దర్శనానికి బయలుదేరామండి. లైన్లో నించున్నాము. అండ్ మాకు దర్శనం కూడా చాలా బాగా అయింది. రష్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి మాకు 7:30 కల్లా దర్శనం అయిపోయింది నైట్. కాకపోతే ఇక్కడే నాకు ఒక కోఇన్సిడెంట్ అయిందండి. ఏంటంటే లాస్ట్ మంత్ నేను తిరుమలకి వచ్చాను. అప్పుడు ఏ టైంకి అయితే స్వామివారి దర్శనం జరిగిందో ఇప్పుడు కూడా అదే టైంలో అదే సిచ్యువేషన్లో నాకు దర్శనం అయింది. 7:30కి మేము దర్శనం తర్వాత బయటికి వచ్చేసరికి 2 సార్లు స్వామివారి దయతో అదే సమయానికి బయటికి రావడం, అదే సమయంలో దర్శనం కలగడం. అండ్ ఇంకొక కోఇన్సిడెంట్ ఏంటంటే అదే టైంలో వర్షం కూడా పడడం. సో దాదాపుగా నాకు ఆ రెండు సిచ్యువేషన్ని కలిపేసుకుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేలా అనిపించిందండి. అండ్ అనిపించింది ఏంటంటే ఇది ఒక యాదృచ్ఛికమా లేక స్వామివారి సంకేతమా అని డౌట్ వస్తుంది. సో ఇలా స్వామివారి దయతో మళ్ళీ చాలాసార్లు ఇలా దర్శనం చేసుకోవాలని నేను మళ్ళీ పునర్దర్శన ప్రాప్తిరస్తు అని అనుకుంటూ వచ్చామండి మేము బయటికి టెంపుల్లోంచి. అలాగే ఆ నైట్ టైంలో కూడా మేము చాలాసేపు ఆ టెంపుల్ ముందర ఉండి కూర్చొని ఆ ప్రశాంత వాతావరణాన్ని చాలాసేపు ఆస్వాదించాము. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి మేము ఇలా కాసేపు షాపింగ్ అది చేసామండి. ఇలా చేతికి కట్టుకునే తాళ్ళు కానివ్వండి, అలా చిన్నపిల్లలకి షాపింగ్ అలా చూసుకుంటూ వెళ్ళిపోయాము. అండ్
ఇలా తిరుమాడ వీధుల్లో తిరుగుతున్న సమయంలో మాకు గజాలను దర్శించుకునే భాగ్యం కలిగిందండి.
మేమంతా అటువైపు చూస్తూ నిలబడిపోయాం. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ హ్యాపీగా ఉన్నారు అండ్ బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంటూ ఉన్నారు. సో ప్రపంచంలో ఉన్నామా లేకపోతే ఒక స్వర్గంలో ఉన్నామా, దేవతాలోకంలో ఉన్నామా అనిపించిందండి. సో ఇదండి మా యాత్రా కథనం. కాకపోతే ఇది నిజానికి మన హృదయానికి హద్దుకునే ఒక జ్ఞాపకం. సో ఒక్కొక్క మెట్టు మీద నిదానంగా నడుస్తూ దర్శనానికి వెళ్ళి కొంతమంది తలనీలాలు ఇస్తూ ఇది ఒక జీవితాంతం గుర్తిపోయిండే అనుభవం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Om Namo Venkatesaya.